Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. నేనైతే ఈరోజు ఈ వీడియోలో రెగ్యులర్గా ప్లాంట్స్కి ఏ లిక్విడ్ అనేది యూజ్ చేస్తాను, వాటికి పువ్వులు రావడానికి, ఇంకా అలానే DIY అనేది కూడా చూపిస్తాను. ఈ టూ థింగ్స్ అనేవి ఈ చిన్న వీడియోలో చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇంకా ఫస్ట్ అయితే ఇలా మినపప్పు పొట్టుది ఉంటుంది కదా బ్లాక్ కలర్లో, దాన్ని అయితే నానబెట్టుకున్నాను నేను 3 అవర్స్ బ్యాక్. ఆ తర్వాత నేను ఇలా కడిగేసుకుంటున్నాను అనమాట. పైన పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది కదా, దాన్ని బాగా మనము కలుపుతూ ఉన్నామనుకోండి చేయితో, వాటర్ తీసేసిన తర్వాత పొట్టు అనేది ఈజీగా వస్తుందన్నమాట. అప్పుడు ఈ పొట్టుని ఇంకా వాటర్ని కూడా ఒక దానిలో స్ట్రెయిన్ చేసుకుంటున్నాను నేను మొత్తంగా. ఎందుకంటే ఇది మొక్కలకి ఇస్తే మంచి బలం వస్తుంది మొక్కలకి, అలానే పువ్వులు కూడా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. మీ దగ్గర గుండు మినపప్పు ఉందనుకోండి నార్మల్గా వాడేది, ఆ వాటర్ని కడిగినప్పుడు ఇంకా నానబెట్టిన వాటర్ కూడా ఉంటాయి కదా, వాటిని ఇలా ఒక దాంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక రోజు తర్వాత అంటే 24 అవర్స్ తర్వాత మొక్కలకు వేయడం వల్ల వాటికి చాలా మంచి బలం కలుగుతుందన్నమాట. పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఈ వాటర్లో ఉంటాయి కాబట్టి మనము ఏ రేషియోలో తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను మీకు. నేను మొక్కలకి వాటర్ ఇచ్చేటప్పుడు వీటిని అయితే ఫస్ట్ ముందు రోజు కడిగేసి పెట్టుకున్నాను, ఇంకా సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ డే రోజు ఏం చేస్తాను అనేది తర్వాత చూపిస్తాను, చూసేయండి. ఇంకా బ్యాంగిల్స్ అనేవి నేను ఇక్కడ వెల్వెట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మీ దగ్గర ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఉన్నా కానీ, లేదంటే గాజువే ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, వాటినైనా తీసుకోండి. నా దగ్గర ఇవే అవైలబుల్ ఉన్నందుకు నేను ఇవే తీసుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా మనకి సైజ్ సరిపడా ఉన్న వాళ్ళకే కదా తీసుకోవాలి. చిన్నపిల్లలవి ఈ సైజులోనే ఉన్నాయంట షాప్లో. లేడీస్ కార్నర్స్ ఎక్కువ లేక ప్రాబ్లం వల్ల నేను ఇవి తీసుకున్నాను ఇప్పుడైతే. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. నేను ఒక్కొక్క బ్యాంగిల్ని ఇలా స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ గమ్ ఏదైతే ఉందో అది ఆన్లైన్లో ఉంటుంది, మనకి బుక్ స్టోర్లో కూడా దొరుకుతుందన్నమాట. ఎవరైనా జనరల్ స్టోర్లో తీసుకోవాలనుకునే వాళ్ళు జనరల్ స్టోర్లో తీసుకోవచ్చు. ఇప్పుడు లేడీస్ కార్నర్స్లో కూడా ఉంటున్నాయి, కొంచెం పెద్దగా ఉన్న లేడీస్ కార్నర్లో ట్రై చేస్తే ఉంటాయి, లేదా మీషోలో కూడా ఉన్నాయి. కాబట్టి 4 డేస్ 5 డేస్ ముందు బుక్ చేసుకున్నారనుకోండి, మీరు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు బ్యాంగిల్ని, థ్రెడ్ బ్యాంగిల్స్ని కానీ ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట ఆ గమ్తో. ఇంకా ఇట్లా 3 బ్యాంగిల్స్ని నేనైతే ఫస్ట్ స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా 2 పేర్స్ చేసుకున్నాను, అంటే ఒకటి ఇది, ఇంకొకటి ఇంకొకటి కూడా స్టిక్ చేసి పెట్టుకున్నాను నేను 3 బ్యాంగిల్స్ని. ఇలా ఫస్ట్ ఆరడానికి సైడ్కి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 5 నిమిషాలు అట్లా ఆరిన తర్వాత, ఎక్కువ టైం ఏం పట్టదు ఆరడానికి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఇలా నేను సిల్క్ థ్రెడ్ డార్క్ పింక్లో తీసుకున్నాను నేను, చాలా డార్క్గా ఉంటుంది అనమాట, అందుకనే మెరూన్ షేడ్లో కనిపిస్తుంది వీడియోలో అయితే.
ఇంకా ఈ వీటిని నేను 20 సార్లు తిప్పుకున్నాను అనమాట. అంటే 20 సార్లు రౌండ్ అనేది చేసుకున్నాను. అది కూడా ప్యాడ్ ఉంటే ప్యాడ్కి చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా నాకు చెయ్యికి సరిపడా తీసుకొని నేను ఇలా 20 సార్లు చుట్టుకున్నాను. దాన్నే మళ్ళీ మధ్యలోకి రౌండ్ వేసిస్తా, అంటే 40 టైమ్స్ ఉందన్నమాట ఈ సర్కిల్ అనేది. దీన్ని నేను ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత గమ్ని స్టిక్ చేస్తున్నాను. అంటే ఇలా గమ్ పెట్టి స్టిక్ చేసుకోవడం వల్ల అసలు ఏ థ్రెడ్ కూడా మనకి బయటకు అనేది రాదు. నీట్గా స్టిక్ చేసుకోవడం కూడా నీట్గా స్టిక్ చేసుకున్నారనుకోండి మన చేతులకు కూడా అంటదు, తొందరగా కూడా ఆరిపోతుంది అనమాట. ఆ తర్వాత సెకండ్ వైపున కూడా మనకి రౌండ్ అనేది ఉంది కదా, దాన్ని కూడా ఆ కర్వ్ని కూడా మొత్తం కట్ చేసుకున్నాం అనుకోండి మనకి సేమ్ లెవెల్లో ఉంటుందన్నమాట థ్రెడ్ అనేది. ఈ థ్రెడ్స్ ఏవైతే నేను తీసుకున్నానో 40 టైమ్స్ అంటే 40 టైమ్స్ తిప్పుకున్నామన్నమాట. ఈ హైట్ అనేది సరిపోలేదు నాకు, ఇంకొంచెం అంటే నెక్స్ట్ బ్యాంగిల్కి అయితే నేను ఎక్స్ట్రా వైర్ అంటే పొడవు అనేది ఎక్కువ తీసుకొని సేమ్ ఎన్నైతే 20 సార్లు చుట్టుకున్నాను కదా అలానే కొంచెం పొడవును తీసుకొని 20 సార్లే చుట్టుకున్నాను. ఈ 20 సార్లు చుట్టుకొని మళ్ళీ డబుల్ టైం వేసాను కదా, అంటే 40 టైమ్స్ అనమాట ఈ థ్రెడ్. అట్లనే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అంటే సెకండ్ టైంకి నేను ఎక్కువ తీసుకొని 40 సార్లు వేసుకున్నాను అనమాట ఈ థ్రెడ్ని. అప్పుడు నాకు బ్యాంగిల్కి సరిపోయింది, ఎక్స్ట్రా కూడా కొంచెం వచ్చింది. మనకి ఎక్స్ట్రా వచ్చినా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకున్నాం అనుకోండి మనకి థ్రెడింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట బ్యాంగిల్కి. అప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్ కూడా ఫైనల్లో. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మాటికి మనము ఆ థ్రెడ్స్ని నీట్గా ఇలా అంటూ ఉండాలన్నమాట స్ట్రైట్గా. ఎందుకంటే మనకి కొంచెం మడకబడిన డిజైన్ అనేది పోద్ది. అంటే మనము ఫస్ట్ నుంచి వేసుకొచ్చాం కదా నీట్గా, ఆ ఫినిషింగ్ అనేది పోతుందన్నమాట. ఇంకా లుక్ కూడా మంచిగా అనిపించదు. ఒక్క థ్రెడ్ కొంచెం పైకి వచ్చినా కూడా లుక్ అనేది పోతుంది. అందుకోసమని చాలా స్ట్రిఫ్గా పట్టుకోవాలి చేయితో. అంటే మనకు తెలుస్తుంది ఎంత స్ట్రిఫ్గా పట్టుకోవాలో అంతే స్ట్రిఫ్గా కూడా చేతి నుంచి ఏదైతే థ్రెడ్ ఉందో ఆ థ్రెడ్ని కూడా అంతే స్టిఫ్గా సెకండ్ వైపుకి తీసుకురావడానికి ట్రై చేయండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా పైనుంచి కూడా సాఫ్ట్గా అంటున్నాను నేను, ఎందుకంటే థ్రెడ్ అనేది ఎక్కడ కదలకుండా ఉండాలి కదా. పైన ఏదైనా మడకొస్తే మళ్ళీ మెల్లిగా లూజ్ చేసుకోవడం కూడా వెనకదాన్ని పట్టుకొని అప్పుడు ముందు దాన్ని వదిలేయాలి, లేకపోతే థ్రెడ్ అంతా కూడా లూజ్ అయిపోతుంది. ఇంకా మనకి షేప్ అనేది కూడా పోతుందన్నమాట, లూజ్ అయిపోద్ది అనమాట థ్రెడ్ అంతా. అప్పుడు మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట చుట్టిందంట. మళ్ళీ ఏమవుతుందంటే సిల్క్ థ్రెడ్ కాబట్టి అచ్చులు పడిపోతాయి అన్నమాట. అందుకోసమని నేను చెప్తున్నాను మీకు, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే బిగినర్స్కి అయితే ఈజీగా యూజ్ అవుతుంది ఇది నేను చెప్పిన మెథడ్లో. ఇంకా నేనైతే మీషోలో ఈ కుందన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రేమ్డ్ కుందన్స్ అనేవి నేను చేసుకున్నాను. ఫస్ట్ చూపించాను కదా స్టోన్స్, అవి స్టోన్ చైన్ని నేను ఒక్కొక్క స్టోన్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందుకోసమని మీకు చెప్తున్నాను. నాకు ఎక్కువ ఏం పట్టలేదు, ఓన్లీ బ్యాంగిల్స్కి మాత్రమే 40 రూపీస్ పడినాయి. ఇంకా థ్రెడ్కి 20 రూపీస్. అలానే ఇప్పుడు బాల్ ఏదైతే నేను మీకు స్టోన్ చైన్ చూపించానో అది కూడా మీటర్ 10 రూపీస్ ఉంటుంది. దాంట్లో పావు మీటరే వాడాను, ఎక్కువ కూడా కాదు, పావు మీటర్ కూడా కాదు, ఒక 20 పీసెస్ వరకు వాడాను అంతే. ఇంకా ఈ కుందన్స్ అయితే మనకి ఒక 20 to 30 రూపీస్లో వచ్చేస్తాయి. నేను మినిమం 85 రూపీస్ బడ్జెట్ వరకు పెట్టాను ఈ బ్యాంగిల్స్ చేయడానికి. నేను తీసుకుంది అయితే 150 రూపీస్ తీసుకున్నాను. మీకు ఎవరన్నా చుట్టుపక్కల్లో చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే 150 లేదా 200, మీకు ఎంత వీలైతే మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారో దాన్ని బట్టి తీసుకోండి. నాకు బ్యాంగిల్స్కి 40 రూపీస్ అయినాయి కాబట్టి కొంచెం మైనస్ అయింది అంతేకాని, లేకపోతే నేను పెట్టిన ఎఫెక్ట్స్కి అయితే నాకు బాగానే వచ్చాయి. ఎందుకంటే కుందన్స్కి నాకు ఎక్కువ పడినాయి, కాకపోతే నేను కలర్ కుందన్స్ చేశాను కాబట్టి ఇది ఒక్క బ్యాంగిల్కే కాదు, మిగతా చేసుకునే బ్యాంగిల్స్కి కూడా వస్తాయి కాబట్టి బయట కూడా మనకి కుందన్స్ రేట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. కాకపోతే మనకు అన్ని చోట్ల కూడా సేమ్ కుందన్స్ అనేవి దొరకవు, అందుకోసమని చెప్తున్నాను నేను. ఈ ఫ్రేమ్డ్ కుందన్స్ అనేవి అన్ని చోట్ల ఉండవు, కొన్ని చోట్లనే ఉంటున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ముందుగా ఆలోచించి తీసుకోండి. ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఇవే కుందన్స్ కావు, నార్మల్ కుందన్స్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకా స్టోన్స్ అయితే అతికిచ్చేసాను. ఇంకా సైడ్స్కి కూడా మనం వేసుకుంటూ ఉంటాం కదా సన్నవి బ్యాంగిల్స్, దానిలో కూడా థ్రెడ్ చుట్టేసుకొని నేను స్టోన్ చైన్ ఉందన్నాను కదా, దాన్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకొని స్టోన్స్ని ఇలా అతికించుకుంటున్నాను అనమాట. మనకి తెలిసిపోతుంది ఎలా అతికించుకోవాలనేది. ఒకటి అతికించుకున్న తర్వాత దాన్ని ఆపోజిట్ అతికించుకుంటే సరిపోతుంది. అలా మనకి 8 వస్తాయి అనమాట సింగిల్ బ్యాంగిల్స్కి. నేను మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ డే స్ట్రెయిన్ చేసుకుంటున్నాను అనమాట వాటర్ని మొత్తం. అంటే పుట్ట అనేది వాటర్లోకి వెళ్తే మనకి వాటర్ పోసేటప్పుడు చెట్లకు అందదని ఇట్లా సపరేట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది ఒక కప్పు కదా, అంటే ఒక డబ్బా తీసుకున్నాను కదా వాటర్, నేను దాంట్లో 2 డబ్బాలు నార్మల్ వాటర్ తీసుకున్నాను. అంటే మొత్తం మూడు డబ్బాల వాటర్ అనమాట. మినిమం అది 7 లీటర్స్ లేదా 6 లీటర్స్ వరకు ఉంటుంది, నాకు సరిపోతుంది అనమాట నా దగ్గర ఉన్న మొక్కలకి. ఇలా మంచిగా పువ్వులు రావడానికి నేనైతే ఒక 1 వీక్ బ్యాక్ వేసాను అనమాట. అప్పుడు మొగ్గలుగానే ఉన్నాయి, ఇంకా ఎదగట్లేదు అనమాట మొగ్గలుగా ఉన్నా కూడా. అందుకోసమని ఈ వాటర్ వేస్తున్నాను. ఒక 2-3 డేస్కి ఒకసారి అయినా మనము దోశలకు కానీ ఇడ్లీలకు కానీ వేసుకున్నప్పుడు ఆ పప్పుని వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలకు వేసుకోవడం వల్ల ఇలా కొత్తగా ఆకులు వచ్చి పువ్వులు వస్తున్నాయి అన్నమాట మంచిగా.
వర్షాలు పడని రోజు మనం ఇలాంటివి చేసామనుకోండి మొక్కలకి చాలా బలం వస్తుంది. అందుకోసమని నేనైతే వర్షం పడని రోజు ఇలాంటివి ఏదైనా ఉంటే మొక్కలకి వేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాటికి కూడా బలం కావాలి కాబట్టి అందుకోసమని ఇలాంటి చిన్న చిన్నవి మనం కలిపి వాటికి వేసుకున్నాం అనుకోండి అవి కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి అన్నమాట. మనకి పువ్వులైనా కానీ పండ్లైనా కానీ మంచిగా ఇస్తాయి, చెట్టు ఎదుగుదల కూడా ఉంటుంది. ఇంకా నేను అన్ని మొక్కలకు కూడా వాటర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా బ్రహ్మకమలం, ఇది కూడా కాస్త ఎదగడానికి కూడా ఈ వాటర్ అనేది రీజన్. అందుకోసమని పప్పు నీళ్ళు, ఈ పప్పు నీళ్ళే అని కాదు, కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఏ పప్పు నీళ్ళైనా మీరు కడిగినప్పుడు వేస్ట్ చేయకుండా దాంట్లో కొంచెం నార్మల్ వాటర్ కలిపేసి మొక్కకి ఇచ్చారనుకోండి మొక్క అనేది చాలా మంచిగా ఎదుగుతుందన్నమాట. తొందరలోనే రిజల్ట్ అనేది చూస్తారు, ఒక 1 వీక్ నుంచి 10 డేస్లోనే. మనం ఎలాంటి కెమికల్ వాటిని వాడాల్సిన అవసరం లేదనమాట, అందుకని చెప్తున్నాను. ఇంకా తులసి మొక్కకి, ప్రతి మొక్కకు కూడా, అంటే ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్కి, ఇంకా పువ్వులు వచ్చే దానికైనా పండ్లు వచ్చే దానికైనా కూడా వేయొచ్చు. ఈ వాటర్ అనేది అంత మంచిది. అందుకని నేను మీకు ఇప్పటి నుంచైనా వేస్ట్ చేయరని చెప్తున్నాను. ఇప్పటి నుంచైనా ఈ వీడియో చూసాక ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇమీడియట్గా కడిగేటప్పుడైనా వేసినా పర్వాలేదు, నెక్స్ట్ డే వేయకపోయినా కొంచెం స్మెల్ వస్తున్నాయి అనుకుంటే మాత్రం అసలు స్మెల్ అనేది రాదు, ఒకసారి కలిపి పెట్టేసేయండి. ఇంకా నేనైతే పొట్టు ఉంది కదా, ఆ పొట్టుని హాఫ్గా కొంచెంగా తీసుకొని ఇట్లా కొంచెం మట్టి పైకి అనేసి మట్టి లోపలికి పెడుతున్నాను అనమాట. ఇలా నార్మల్ వాటర్ వేయడం వల్ల కూడా మొక్కకి సేమ్ పప్పు నీళ్ళు ఎలా అయితే ఇస్తామో అలానే పోషకాలు అనేవి మొక్కకు అందుతాయి. అందుకోసమని ప్రతి మొక్కకు కూడా ఇలా పెడతాను. యూజ్ అయితే లైక్ చేయండి వీడియోని.